తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
SumanTV ప్రేక్షకులకి నమస్కారం. నేను గిరిజ. డిసెంబర్ 1 నుంచి 15వ తేదీ వరకు ద్వాదశ రాశుల ఫలితాలు ఎలా ఉన్నాయో తెలిపేందుకు ప్రముఖ జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ Nandibhatla Srihari Sharma గారు ఉన్నారు. గురువు గారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురువు గారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, డిసెంబర్ మాసంలో 1 నుంచి 15వ తేదీ వరకు సింహరాశి వారికి ఎలా ఉండబోతుంది అంటారు గురుగారు?
సింహరాశి వారికి డిసెంబర్ 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు గ్రహ సంచారం తెలుసుకుందాం. రాశి నుంచి రెండో ఇంట కేతువు, అష్టమ స్థానంలో రాహు, సప్తమ స్థానంలో శని, అలాగే షష్టమ మందు శుక్రుడు 3వ తారీఖు నుంచి ప్రయాణం, అలాగే రవి బుధులు చతుర్థ స్థానముందు, లాభస్థానమందు గురువు మరియు వ్యయస్థానమందు కుజుడు. ఈ యొక్క గ్రహ సంచారాన్ని కనుక పరిశీలన చేసినట్లయితే వ్యయ కుజ సంచార ప్రభావము చేత ఈ యొక్క సింహరాశి వారికి 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు అనుకున్న పనులన్నీ కూడాను ఆలస్యమవుతూ ఉంటాయి. ఎక్కువగా ఖర్చులు చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. సమయానికి డబ్బు అందక ఇతరుల దగ్గర మీరు రుణము తీసుకోవాల్సిన పరిస్థితులు మీకు ఏర్పడతాయని చెప్పవచ్చు. ఇక అన్నిటికంటే ముఖ్యంగా అవమానములు ఎదుర్కొనే అవకాశాలు ఈ యొక్క సింహరాశి వారికి శుక్రగ్రహ సంచార ప్రభావం చేత ఏర్పడుతుంది. అయితే అనగా ఏంటి, చేయని పనికి కూడా చేసిన విధంగా అవమానాలు ఎదుర్కోవడం లాంటివి. అలాగే ఎంత గొప్పగా చేసినప్పటికీ కూడాను తక్కువ మోతాదులో కితాబులు రావడం ఎదుటి వాళ్ళ నుంచి, అది కూడా ఒక అవమానమే కదండి. చేసిన పనికి తగ్గట్టుగా మనకు సన్మానం లేకపోయినా పర్వాలేదు, కానీ గుర్తింపు అనేది రావాలి. అనగా తక్కువ గుర్తింపు వస్తుంది, పనికి సంబంధించింది, అది అవమానంగా భావించవచ్చు. ఇక అన్నిటికంటే ప్రధానమైనటువంటిది వాహన కొనుగోలుకి, వాహన మరమ్మతులకి ఈ యొక్క 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఖర్చులు అధికంగా ఉంటాయి. మీ ముందు ఒక మాట, మీ తర్వాత ఇంకొక మాట మాట్లాడే వ్యక్తులే మీకు తరచూ గోచరమవుతుంటారు. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇక అన్నిటికంటే ప్రధానంగా గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే ఈ యొక్క గురుగ్రహ ప్రభావము చేత బాధ్యతలు మరింత పెరుగుతాయి. ఎందుకనంటే దశమ గురు ప్రభావము ఎక్కువగా గోచరమవుతుంది, దశమ నుంచి నవమ స్థానం. కాబట్టి పూర్వీకుల ఆస్తికి సంబంధించినటువంటిది కావచ్చు, లేదా మీరు సంపాదించి పెట్టుకున్నటువంటి ఆస్తులకు సంబంధించి కావచ్చు, ఏదైనా కానీ ఫిక్స్డ్ అసెట్స్ అయినా కానీ, ఫిక్స్డ్ డిపాజిట్స్ అయినా కానీ, ఏవైనా కానీ బదిలీ చేయాల్సినటువంటి పరిస్థితులు ఈ యొక్క సింహరాశి వారికి గోచరమవుతున్నాయి. ఇక ప్రధానంగా గమనించుకున్నట్లయితే ఉద్యోగంలో కింది స్థాయి వ్యక్తుల యొక్క సహాయ సహకారాలు సరిగ్గా లేకపోవడం వల్ల కొంత మానసిక వేదనకు గురయ్యే అవకాశాలు ఈ యొక్క సింహరాశి వారికి చతుర్థ రవి ప్రభావం చేత గోచరమవుతుంది. అయితే ఇక్కడ ప్రధానంగా గృహంలో ఉన్నటువంటి కుటుంబ సభ్యుల యొక్క సహకారంతో అనుకున్నటువంటి పనులన్నీ కూడాను నెరవేర్చుకునే అవకాశాలు కూడా ఎక్కువగా గోచరమవుతున్నాయి. ఇక ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారు, అలాగే న్యాయ సంబంధించినటువంటి వృత్తుల్లో ఉన్నటువంటి వారు, రైతులు సాధారణమైనటువంటి ఫలితాలు మాత్రమే పొందుతారు. కాబట్టి ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్ చేసి కొత్త కొత్త ప్రయోగాలు, కొత్త కొత్త వ్యాపారాలకి ఇన్వెస్ట్మెంట్ చేయడం కంటే ఉన్న వాటినే సర్దుకోవడం చాలా మంచిదనేటువంటి విషయం గుర్తుంచుకోవాలి. ఇక ఫుడ్కు సంబంధించినటువంటి బిజినెస్లో hotel, restaurant, FMCG products, super markets, అలాగే ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్, జ్యువెలరీ రంగంలో ఉన్నటువంటి వారికి సాధారణం కంటే కూడా ఎక్కువగా ఆశించిన మేర కంటే ఎక్కువగా శుభ ఫలితాలు అనేటువంటివి పొందుతారని చెప్పవచ్చు. అయితే ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క కేతుగ్రహ సంచారము, రాహుగ్రహ సంచార ప్రభావం చేత కొన్ని ప్రయత్నాల్లో ఆటంకాలు అనేటువంటి ఉండడం, అలసట తొందరగా రావడము, కంటికి సంబంధించినటువంటి సమస్యలు పెరగడం లాంటివి గమనించవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే ఇక్కడ ప్రధానంగా మిగతా గ్రహాల సంచారం ఏ విధంగా ఉన్నప్పటికీ కూడాను గురుగ్రహ యొక్క సంచార ప్రభావం మిమ్మల్ని ఎల్లవేళలా కాపాడుతుంది. కాబట్టి దైవానుగ్రహము అనేటువంటిది తప్పనిసరి. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే గ్రహ గమనము, గ్రహ సంచారము శుభ అశుభ అనగా లాభము లేదు నష్టము లేదు అన్నట్టుగా సాఫీగా ఈ 15 రోజుల పాటు సాగుతుందని చెప్పవచ్చు. అయితే ఇక్కడ ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వారికి 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి విషయం గురించి చూసుకున్నట్లయితే ఆ యొక్క డేటా ప్రకారం చూసుకున్నట్లయితే ఎప్పుడు ఖర్చులు అధికంగా ఉంటాయి, ఎప్పుడు ఆదాయం అధికంగా ఉంటుందనే విషయాల గురించి తెలియజేసుకుందాం. 1వ తారీఖు 2వ తారీఖు కనుక చూసుకున్నట్లయితే వాహన మరమ్మతులకి, అలాగే వాహనానికి ఇంటికి సంబంధించినటువంటి గృహ మరమ్మతులకి ఖర్చులు అధికంగా ఉంటాయి. ఎంత పని చేసినా సంతోషం అనేటువంటిది ఉండదు. తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. ఇక అన్నిటికంటే ప్రధానంగా మీరు సంతోషంగా ఉండడానికి చేసే ప్రయత్నాలన్నీ కూడాను విఫలమవుతాయని చెప్పవచ్చు. ఇంకా 3, 4 తారీఖుల్లో కనుక చూసుకున్నట్లయితే మీ యొక్క ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. ఇక ఏ పని చేసినప్పటికీ కూడా ఆ పనిలో ఆటంకములే తప్ప మీకు ఈ అనాలోచిత నిర్ణయాలు తీసుకోవడం కానీ లేకపోతే వృధా కాలయాపన కానీ ఈ 3, 4 తారీఖుల్లో మీకు గోచరం అవుతున్నాయి. 5, 6 తారీఖుల్లో కనుక చూసుకున్నట్లయితే తప్పకుండా మీకు ధనము సహాయం అన్ని వేళలా అందుతుంది. అలాగే రావాల్సిన రాని బాకీలు వసూలు అవుతాయి. ముఖ్యంగా స్త్రీ పరముగా మీకు లాభం అనేటువంటిది ఉంటుందని చెప్పవచ్చు. ఇక 7, 8, 9 తారీఖుల్లో చూసుకుంటే మీరు ఏ పని తలపెట్టినప్పటికీ కూడా ఆ పనిలో ఎదుటి వాళ్ళ యొక్క సహాయ సహకారాలు మీకు చాలా వేగవంతంగా అందుతాయని చెప్పవచ్చు. జీవిత భాగస్వామి, వ్యాపార భాగస్వామి తీసుకునేటువంటి నిర్ణయాలు మీ యొక్క జీవితానికి అభివృద్ధిగా ఉంటుంది. ఆ జీవిత లేదా వ్యాపార భాగస్వాముల ద్వారా కొంత లబ్ధిని కూడా మీరు పొందుతారని చెప్పవచ్చు. ఇక 10, 11 తారీఖుల్లో కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా మానసికమైనటువంటి ప్రశాంతత లోపిస్తుంది. చికాకుగా ఉంటారు. ఏ పని చేస్తున్నామో, ఎందుకు చేస్తున్నామో ఒక రకంగా చెప్పాలంటే కోపోద్రిక్తమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి, ఒక జిగ్జాగ్గా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క 10, 11వ తారీఖుల్లో ఎటువంటి ప్రధానమైనటువంటి నిర్ణయాలు తీసుకోకపోవడమే చాలా మేలనేటువంటి విషయాన్ని గమనించుకోవాలి. ఇక 12, 13వ తారీఖుల్లో కనుక చూసుకున్నట్లయితే సంతాన మూలకంగా ఖర్చులు, సమస్యలు పెరుగుతాయి. సంతాన మూలకంగా విభేదాలు పెరుగుతాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించాల్సినటువంటి పరిస్థితి. ఇక లౌక్యముతో వ్యవహరించాలి. అలాగే పిత్రార్జితము, అలాగే ఆస్తులకు సంబంధించినటువంటి వివాదాల్లో కొంత మీకు అనుకూలంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. విదేశీయానం, విదేశీ సంబంధించినటువంటి చేయ ప్రయత్నాలన్నీ కూడాను కొలిక్కొస్తాయి. ఇక 14, 15 తారీఖుల్లో కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా మీ యొక్క గురుతర బాధ్యతలు పెరుగుతాయి. మీకు సంఘంలో పేరు ప్రతిష్టలు పెరిగేటువంటి విధంగా మీరు కొన్ని బాధ్యతలు చేపడతారు. ఉద్యోగ రంగంలో కానీ, కులవృత్తి, చేతి వృత్తి, అలాగే వ్యాపార రంగంలో ఉన్నవారు పై స్థాయిని సాధించగలుగుతారు. ఇతరుల మీద మీదే పై చేయిగా ఉంటుందని చెప్పవచ్చు. ఒక సమాజంలో ఒక ప్రత్యేక గుర్తింపు ఈ 14, 15 తారీఖుల్లో మీకు గోచరమవుతుంది. ధనం కూడా సహాయానికి సకాలానికి మీకు ధనం కూడా చేకూరుతుందని చెప్పవచ్చు. ఇక ఏతావాత చెప్పొచ్చేది ఏంటంటే మిశ్రమమైనటువంటి ఫలితాలు ఈ సింహరాశి వాళ్ళు పొందుతారు. కాబట్టి దైవానుగ్రహం అనగా శత్రు సమస్యలే అధికంగా ఉన్నాయి కాబట్టి దైవానుగ్రహం చేత వాటిని నిర్మూలించుకోవచ్చు. ఇట్టి దైవానుగ్రహం ఈ అందరికీ ఉండాలనే సదుద్దేశంతో డిసెంబర్ 2వ తారీఖు రోజున శ్రీశైల క్షేత్రంలో కానీ గోకర్ణ క్షేత్రంలో కానీ, డిసెంబర్ 15వ తారీఖు రోజున మహామహిమాన్వితమైనటువంటి కాశీ క్షేత్రంలో మీ జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యల నివారణకి మరియు గోచారరీత్యా కలుగు వృషభ, మిథున, కర్కాటక, సింహతుల, వృశ్చిక, మకర, కుంభమీన రాశిలో జన్మించిన వారికి శనిదోష పరిహారార్థమై సర్వదోష నివారణ పూజలు ఒక్కొక్క క్షేత్రంలో పర్ హెడ్ 1500 రూపాయలకి చేయించడం జరుగుతుంది. కాబట్టి అవకాశం ఉన్నవాళ్ళు ఈ కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు.
గురువుగారు, అయితే 3, 4 కానివ్వండి, 10, 11 తేదీలలో వాళ్ళకంత బాగోలేదు సింహరాశి వారికి, ఆరోగ్య పరిస్థితులు కాస్త అంటే అనారోగ్య పాలయ్యే అవకాశాలు ఉన్నాయని తెలియజేశారు కదా. మరి ఈ సింహరాశి వారికి ఎలాంటి పరిహారాలని మీరు తెలుపుతారు గురువుగారు?
ప్రధానంగా సింహరాశి వారు ప్రతిరోజు సూర్యుడికి నమస్కారం, సూర్యాష్టకం 6 సార్లు పారాయణం చేయడం, అలాగే ఈ యొక్క ఆదివారం రోజున రావి చెట్టు చుట్టూ నారాయణాయ నమః అంటూ 27 ప్రదక్షిణలు చేసి విష్ణు సహస్రనామ పారాయణం ఒకసారి చేసుకుంటే చాలా మటుకు సమస్యలన్నీ తీరి ఆనందదాయకంగా ఉంటారని చెప్పవచ్చు. అయితే ఇవన్నీ కూడా చెప్పేటువంటి గోచార రీత్యా కలిగేటువంటి ఫలితాలు. దీనికంటే ఇంకా విభిన్నంగా మీ యొక్క పరిస్థితులు ఉన్నాయంటే మీ యొక్క జాతక చక్రంలోని గ్రహ దశాంతర దశల యొక్క ప్రభావాలు. కావున దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యులను సంప్రదించి వారి సలహాలు సూచనలు పాటించినట్లయితే జీవితం మరింత మెరుగ్గా ఉంటుందని చెప్పవచ్చు.
చాలా చక్కటి పరిహారాలను తెలియజేశారు గురువు గారు, ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.